Hello guys, welcome to Hit T V. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు సీనియర్ Political Analyst Jagadev గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నిన్న పోసాని కృష్ణమురళి గారిది ఏదైతే మనం ప్రెస్ మీట్ చూసినట్లయితే చంద్రబాబు నాయుడు గారిని డిబేట్కి రమ్మని చెప్పడం జరిగింది. దానికి మీరేమంటారు సార్? పోసాని కృష్ణమురళి గారితో డిబేట్ చేసే ఆయన హక్కే ఉందని అంటారు?
ఈయన మరి గవర్నమెంట్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారితో డిబేట్కి వెళ్ళుంటే ఇప్పుడు అడిగే హక్కు ఉండి ఉండేదేమో. అప్పుడు డిబేట్కి అడగలేదుగా, ఇప్పుడు ఎందుకు డిబేట్కి ఇస్తారు? ముఖ్యమంత్రిగా అంత బిజీగా ఉన్న సమయంలో ఈయన కోసం సెపరేట్గా డిబేట్కి ఛాన్స్ ఇవ్వాలా? ఎట్లా? అసలు ఇండస్ట్రీకి సంబంధించి ఇండస్ట్రీ వ్యక్తి కదా ఆయన, ఇండస్ట్రీకి సంబంధించిన ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు అన్నిటి గురించి ఏమైనా మాట్లాడాడు ఆయన? ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టాడా? ఎప్పుడైనా మాకు సంబంధించిన పోటీ చేయడానికి దిగ్గాడా? దిగలేదు కదా. అసలు ముందు ఇంట గెలిచి రచ్చగలవమన్నారు కదా, తన ఇల్లు ఏంటి? ఇండస్ట్రీ, ఇండస్ట్రీ మనిషి ఆయన. సో తర్వాత బయట రాజకీయాలు, వ్యక్తిగత విషయాలు, ఇష్టమైన వ్యక్తుల గురించి సపోర్ట్గా మాట్లాడడం చేయొచ్చు. ముందు వాటి గురించి మాట్లాడకుండా ఇవన్నీ అంటే వాళ్ళకి ఇచ్చే తాయిలాలో లేదంటే పదవుల కోసమో ఇవన్నీ ఫేవర్గా మాట్లాడతారు, కామన్. ఇప్పుడు ఇదే పోసాని గారు ఒకప్పుడు పిఆర్పిలో chiranjeevi గారు పక్షాన చేరిన వ్యక్తే, chiranjeevi గారిని ఎత్తిపడేసిన వ్యక్తే.
అవును, టికెట్ తీసుకున్నారు.
మరి అప్పుడు chiranjeevi గారితో పాటు యువసేన అధ్యక్షుడిగా, అదే పిఆర్పిలో యువ ప్రజారాజ్యం పార్టీ నేతగా మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, డిప్యూటీ సీఎం గారు అప్పుడు ఉండేవారు. సో అప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు అంటే అబ్బా మంచి మార్గదర్శకాలు, మంచి విజనరీ ఉన్న పర్సను, జెన్యున్ పర్సన్ అని చెప్పిన వ్యక్తి సడన్గా గడిచిన ఐదేళ్ళ లాస్ట్ ఐదేళ్ళలోనే మార్పు అంతా చూసాం. అంతవరకు ఎప్పుడు ఆయన ఎవరిని విమర్శించింది కాదు, ఏం చేసింది కాదు. వేరే వేరేగా సందర్భాల్లో ఒకసారి స్టూడియోలో కాంగ్రెస్ నేత విహెచ్ గారికి ఆయనకి ఆర్గ్యుమెంట్ జరగడం, తర్వాత ఏదో ఒక సందర్భంలో ఒక బిఐ బీజేపీ నేతకి ఈయనకి ఒక సందర్భం, పేరు గుర్తులేదు, ఇట్లా ఆ స్టూడియోలోనే ఒక బాహాబాహి అన్నట్టు చూసుకునే సందర్భాలు జరిగాయి తప్ప ఇక్కడ ఇండస్ట్రీకి సంబంధించి ఎప్పుడు ఆయన ఒక స్టేట్మెంట్స్, కామెంట్స్ చేసిన సందర్భాలు ఏమో దాఖలాలు లేవు. అయితే గత ఐదేళ్లలో టికెట్ ధరలు మరీ దారుణంగా పది రూపాయలు, ఐదు రూపాయలు చేసినప్పుడు చాలామంది ఇబ్బంది పడ్డారు. అంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టుకుని టికెట్ రేట్లు తగ్గించారనేది వాస్తవం యాక్చువల్గా. సో అప్పుడు అది బాగా పోర్ట్రే అయ్యింది. అయిన తర్వాత chiranjeevi గారు, ప్రభాస్ గారు, మహేష్ బాబు గారు లాంటి కొంతమంది ప్రముఖులు చన ముఖ్య అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వెళ్ళారు. సో ప్రభుత్వంకి ఫేవర్గా ఉండే ఈ సోకాల్డ్ మనుషులు ఎవరైతే ఇప్పుడు పోసాని గారు కానీ, లేదంటే ఇప్పుడు ఆ శ్యామల గారు కానీ, ఇంకా శ్యామ ఇప్పుడు వాళ్ళతో పోలిస్తే ఈవిడ పెద్ద యాక్టర్ కాదు, అప్కమింగ్ యాక్ట్రెస్ ఆవిడ.
యాంకర్ శ్యామల,
సో అట్లా ఫేవర్గా ఉండేవాళ్ళు కొంతమంది ఎందుకు వెళ్ళలేదనేది క్వశ్చన్ మార్క్ ఇప్పటికీ.
అవును.
అది కూడా chiranjeevi గారు లాంటి వ్యక్తి మేము చేతులు జోడించి వేడుకుంటున్నాం, మాకు మా ఇండస్ట్రీని ఆదుకోండి అని చెప్పడం, ఇవన్నీ కూడా అరే chiranjeevi లాంటి వ్యక్తిని అక్కడెక్కడో తాడేపల్లి ప్యాలెస్ దగ్గరికి ఆయన కలవడానికి వెళ్తే హైవే మీద నుంచి కార్లు ఆపేసి అక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ వరకు నడిపించి తీసుకెళ్లారట.
సో ఇది ఎక్కడ మర్యాద అనేది కూడా అప్పట్లో చాలా వరకు ఇదిగా దాన్ని ఏమంటారు, చాలామంది ట్రోల్స్ చేశారు. అదే chiranjeevi స్టేచర్కి ఈయన మాట్లాడే ఇదేనా అన్నట్టుగా.
హ్మ్.
కాకపోతే వాటి మీద ఇండస్ట్రీ పెద్దలు ఎవ్వరూ స్పందించలేదు, ఎవ్వరూ మాట్లాడలేదు. ఈ అంశం మీద నాగార్జున గారు కూడా ఎలక్షన్స్ ముందు ఏదో సందర్భంలో ఆయన అక్కడ గవర్నమెంట్ బాగానే ఉందన్నట్టు అన్న స్టేజ్ మీద మాట్లాడారు.
అవును. స్టేజ్ మీద.
సో
మాకేం ప్రాబ్లమ్ లేదన్నట్టుగా మాట్లాడారు. గవర్నమెంట్ గురించి కాదు.
ఎస్ కాదు మాకేం ప్రాబ్లం లేదన్నట్టుగా మాట్లాడారు.
హ్మ్.
మరి ప్రాబ్లం లేదన్నప్పుడు ఆ రోజు chiranjeevi గారితో పాటు ఈయన ఎందుకు వెళ్ళలేదు?
హ్మ్.
అదొకటి. ఇలాగ రకరకాలుగా ఎవరెవరైతే సోకాల్డ్ పెద్దలు ఎందుకులే మా బిజినెస్లు, మా వ్యాపారాలు, మా సినిమాలు ఆడవని భయంతోనో లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద భయంతోనో చాలా సైలెంట్గా ఉండిపోయారు.
హ్మ్.
ఎందుకంటే సమంత గారిని, నాగార్జున గారిని విమర్శించినప్పుడు, ఎస్పెషల్లీ నాగార్జున గారిని విమర్శించినప్పుడు మన కొండా సురేఖ గారు అందరూ స్పందించారు. ఈవెన్ జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా స్పందించారు.
అవును.
జూనియర్ ఎన్టీఆర్ గారు స్పందించినప్పుడు వెంటనే అందరూ ఏమన్నారంటే, అప్పట్లో ఎంత అవమానం జరిగినా, పవన్ కళ్యాణ్ గారి గురించి ఎంత అవమానం జరిగినా, ఎక్కడ ఇండస్ట్రీకి సంబంధించి అవమానాలు జరుగుతున్నా నోరెత్తని మనిషి ఇప్పుడు నాగార్జున గారి గురించి ఎందుకు ట్వీట్ చేశారు అన్నట్టు కూడా కొంతమంది ప్రశ్నించారు.
హ్మ్. హ్మ్.
మేబీ ఆ లాజిక్ కరెక్టే అయి ఉండొచ్చు. సో ఈ ఈ సోకాల్డ్ సూపర్ స్టార్లు కానీ, ఈ పెద్ద పెద్ద పోసాని లాంటి మహానటులు కానీ అప్పుడు ఎందుకు స్పందించలేదు?
హ్మ్.
ఇప్పుడు ఆ టికెట్ల వ్యవహారంలో ఫస్ట్ యాంటీగా స్పందించింది ఆర్జీవి గారే.
అవును.
మీకు గుర్తుందో లేదో, ఆర్జీవి గారే.
ఫస్ట్ స్పందించింది ఆయనే.
ఆయన రెండు పెగ్గలేస్తూ కూడా వీడియో పెట్టాడు ఆయన, నాకు బాగా గుర్తు. మీరు కావాలంటే మీ కొడుకుల్నే లేకపోతే మీకు మీకు బాగా తెలిసిన కార్యకర్తలనే హీరోలు పెట్టి తీసుకోండి, ఎవరైనా చూస్తారేమో చూద్దాం, బాహుబలి లాంటి సినిమానే తీయండి అని ఎటకారంగా ప్రభుత్వం మీద కౌంటర్లేసి నేను వచ్చి కలుస్తానని చెప్పి పేరు అప్పుడు సినిమాటోగ్రఫీ పేరు నాని గారు ఉంటే ఆయనకి వెళ్ళి కలిశారు.
పేర్ని
కలిసిన తర్వాత ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు, ఇంకా గవర్నమెంట్ ఫేవర్గా మారిపోయారు. గవర్నమెంట్ చెప్పిన విధానంగా కొన్ని రకాల సినిమాలు కూడా రిలీజ్ చేశారు, వ్యూహం లాంటి సినిమాలు.
అవును.
సో ఇక్కడ పోసాని గారు కూడా అప్పుడు ఎంత ఇండస్ట్రీకి సంబంధం ఇష్యూ వచ్చినప్పుడు, లేదా ఇండస్ట్రీలో ఈయన ఇలాగా మాట్లాడితే ఇబ్బంది అవుతుందని కూడా ఆలోచించకుండా, లేదా ఇండస్ట్రీకి ఇంత ఇబ్బంది, టికెట్లు తగ్గితే దీని మీద ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్ సంబంధించిన వాళ్ళు కొన్ని వందల మంది కార్మికులు ఇబ్బంది పడతారని లేకుండా అప్పుడు ఏ మాట మాట్లాడిన వ్యక్తి ఈరోజు నేనేం పవన్ కళ్యాణ్ తిట్టానా గిట్టానా అని అంటున్నారు. ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో, ఆ ఛానల్ ఒక ప్రోగ్రాం వచ్చేది, అంటే ఎలక్షన్స్ ముందు, అది రేవంత్ రెడ్డి గారిని సహా కేటీఆర్ గారు సహా అందరూ ప్రముఖ నాయకులు అందరికి కూడా చేశారు.
హ్మ్.
ఆ ఛానల్లో ఏంటంటే ఆ ఛానల్లో ఉండే సీనియర్ రిపోర్టర్స్ అందరూ వరుసగా కూర్చొని ఒక అవధానం టైపులో ఒక్కొక్కరు ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతుంటే దానికి బదులు ఇచ్చేవారు అనమాట.
ఓకే.
ఆ ప్రోగ్రాంలో కూడా పోసాని కృష్ణమురళి గారు ఒక మాట అన్నారు, పవన్ కళ్యాణ్కి సీరియస్ అవ్వడం మీకు ఎవరు చెప్పారు? నన్ను తిట్టాడు పవన్ కళ్యాణ్, మీకు తెలుసా?
హ్మ్.
ఒకనొక సినిమా సందర్భంలో ఆయన లేటుగా వచ్చాడు, ఆయన టైంకు రాడు, ఆయనకి సెన్స్ ఉండదు, టైం సెన్స్ ఉండదు, I mean sense అంటే టైం సెన్స్ ఉండదు, నచ్చినప్పుడు వస్తాడు, అంతవరకు మేము ఉండాలి. నేను వెళ్ళిపోయాను, వెళ్ళిపోతే ఆయన ఫోన్ చేసి ఏం ఉండలేరా, కాసేపు ఉండొచ్చు కదా, వస్తే షూట్ అయిపోద్ది కదా అన్నాడు అని ఆయన చెప్పాడు.
హ్మ్. అవును.
ఇక్కడ ఏంటంటే సినిమా పరంగా చూస్తే ఒక్కసారి వెర్షన్ ఆలోచిస్తే డబ్బులు తీసుకుంటున్నారు, ఊరికే యాక్ట్ చేయట్లేదు, పెద్ద సీనియర్ యాక్టర్లు కాబట్టి తీసుకుంటారు. సార్ హీరో గారు వస్తారు, లేట్ అవుద్ది. ఇప్పుడు మనకు కూడా ఆఫీసుల్లో రోజు టెన్ టు సిక్స్ అంటే సిక్స్కి వెళ్ళిపోతామా?
ఇలా.
ఒకరోజు ఎయిట్ టు నైన్ కూడా అవుతుంది, తొందర కూడా వెళ్ళొచ్చు.
ఒకసారి తొందరగా కూడా వెళ్ళొచ్చు.
సో ఎప్పుడైనా లేట్ అయినప్పుడు ఉండమన్నప్పుడు ఉండాలా లేదా? మన బాసో మన సుపీరియరో మాట్లాడినప్పుడు.
అవును.
సో అక్కడ కూడా డైరెక్టరో ప్రొడ్యూసరో ఉండమన్నారు, ఆయన రాకపోతే నేను ఎందుకు ఉండాలని చెప్పి ఈయన వెళ్ళిపోయాడంట. ఉంటే ఆ రోజు షూట్ అయిపోతే ఇంకో రోజు ఇంకో ప్రాబ్లం ఉండదు కదా, దానివల్ల ప్రొడ్యూసర్కి ఎంత నష్టం.
హ్మ్. అవును.
సరే ఈయన వచ్చాడు, ఈయన లేట్ రావడం తప్పే, మరి ఈయన ఫోన్ చేసి ఒకసారి వచ్చి వెళ్ళిపోతే బాగుంటుంది కదా అని అడిగాడట.
ఓకే.
ఈయన ఎలా చెప్తున్నాడు, వెళ్ళిపోయావు అని తిట్టాడు అని చెప్తున్నాడు. సో ఆ సందర్భంలో ఆయన మీద చాలా మాటలు కూడా వదిలాడు ఆయన.
అవును.
తర్వాత ప్రెస్ క్లబ్లో ఒకసారి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా కొన్ని మాటలు వదిలాడు ఆయన.
యెస్.
సో ఇప్పుడు నేనేమన్నాను అని అంటున్నాడు ఆయన.
హ్మ్.
ఏమంటే అవన్నీ కాసేపు ఆగండి, ఆ ట్రోల్స్ ఈ ట్రోల్స్ వెంటనే యూట్యూబ్లో సోషల్ మీడియాలో చాలా ఫాస్ట్గా ఉన్నాయి, అవన్నీ వస్తాయి.
హ్మ్. ఓకే.
అంటే నేను అనడంలో తప్పు అనట్లేదు. సో ఆ మాత్రం దానికి ఈయన మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఈయన అడిగే కొన్ని ప్రశ్నలకి జవాబు చెప్పలేకపోతే, లేదా చెప్తే అక్కడే ఓపెన్గా ఉరేసుకుంటాను, అంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం లేదు.
అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్కి టైం సెన్స్ లేదనేది మీరు కాదు చాలామంది చెప్పారు ఇండస్ట్రీలో.
హ్మ్. హ్మ్.
ఎంతమంది చెప్పారంటే ఈవెన్ అన్స్టాపబుల్ ప్రోగ్రాంలో కూడా క్రిష్ కొన్ని క్వశ్చన్స్ అడిగారు దానికి పవన్ కళ్యాణ్ గారు గెస్ట్గా వచ్చినప్పుడు, మీరు ఇన్నేళ్ల సర్వీసులో ఎప్పుడైనా టైం దాటి వెళ్ళారా అంటే, వెళ్ళారు అని అంటే ఆగిపోండి, లేదు నేను ఎప్పుడు టైం మిస్ అవ్వలేదంటే ముందుకు రండి అని అడిగారు క్రిష్.
హ్మ్. హ్మ్.
బాలయ్య బాబు ఎప్పుడు ఆయన మూడుకు పడుకున్నా నాలుగు పడుకున్నా సెట్లో ఆరు గంటల ఉంటాడు with makeup, that is Balayya Babu.
ఆ! హ్మ్.
ఈయన ఆగిపోయాడుగా, నేను చాలాసార్లు లేట్ వెళ్తాను, నేను కొంచెం లేట్ అనుకుని ఒప్పుకున్నాడుగా.
హుహు. హ్మ్.
నేను టైం పంక్చువాలిటీ అని చెప్పలేదే, అన్ని వనేసి లేదని దబాయించట్లేదే, మరి ఎట్లా?
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ వదిలేసి ఒక ఇప్పుడు ఆ పోసాని కృష్ణమురళి గారు ఎవరు? ఒక ప్రధాన ప్రతిపక్ష నేతన డిబేట్కి రావడానికి చెప్తున్నా కాదు, లేదా ఒక నేషనల్ పార్టీకి సంబంధించిన వ్యక్తే కాదు.
కాదు. అంటే ఒక చైర్మన్ గదా! గత ప్రభుత్వంలో ఒక చైర్మన్ డిజిటల్ సంబంధించిన కమ్యూనికేషన్ సంబంధించిన చైర్మన్ పదవి ఇచ్చారు కదా!
అవును అవును కాదు కూడదంటే వాళ్ళ అధినేతకి ముందు అసెంబ్లీకి వెళ్ళమనండి.
<clears throat> హుహుహు.
అధినేతకి అసెంబ్లీకి వెళ్ళి ఆ సూపర్ సిక్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎందుకు అమలు చేయట్లేదని అడగమనండి.
హ్మ్.
అసెంబ్లీ సమావేశాలు బాయ్కట్ చేసి ఇక్కడ బయటకు వచ్చి నేను ప్రెస్ మీట్ పెట్టుకుంటానంటే ఎట్లా?
హ్మ్.
అడగాల్సింది అడగాలి అంతే కదా.
అవునవును.
ఇప్పుడు చాలామంది కూడా పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి కూడా మీరు ఇంత పలుకుబడి ఉండి మీరు పిలిస్తే వేల మంది వస్తారు కదా, మీకు రాజకీయాలు అవసరమా అని పార్టీ పెట్టిన కొత్తలో ఒక ఆయన అడిగాడు, ఒక ఒక జర్నలిస్ట్ అడిగితే ప్రజాప్రతినిధిగా ఉంటే ప్రభుత్వానికి కానీ ప్రజా సమస్య కానీ దగ్గరగా వెళ్ళినట్టు ఉంటుంది.
హ్మ్.
దగ్గరగా వెళ్ళి కాకుండా ప్రశ్నించడానికి కూడా ఈజీగా ఉంటుంది. అందుకే రాజకీయాల్లోకి వస్తున్నాను, నాకు చేతనైంది నేను చేయాలనుకుంటున్నాను అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
మొన్న barrelakka కూడా ఎందుకు పోటీ చేసింది? అరే గ్రూప్ టూ సంబంధించి నేను గెలవకపోవడం వేరే విషయం, ఇంత అన్యాయం జరుగుతుంది, అదే ప్రజాప్రతినిధిగా ఉంటే అసెంబ్లీలో ఈ విషయాన్ని లేవనెత్తుతాను, ఎక్కడ అవకతవకలు జరిగాయని చెప్పి ఒక కమిషన్ ఏమని అడుగుతాను.
హ్మ్.
సాధారణ సిటిజన్గా అడిగితే ఉండే గొంతుకి ప్రజాప్రతినిధిగా ఎత్తిన గొంతుకి చాలా తేడా ఉంది కదా అని ఆవిడ అంది. ఎవరైనా అదే కదా. సో ప్రజాప్రతినిధిగా ఆయన వెళ్ళి ఆ ప్రశ్నిస్తే బాగుంటుంది. మైక్ ఇవ్వకపోయినామండి, ముప్పై రోజులు నలభై రోజులు యాభై రోజులు సమావేశాలు అవుతున్నాయి అనుకుందాం, యాభై రోజైనా ఇవ్వరా?
అవును. ఇస్తారు.
ఫైట్ చేయండి. అది దానివల్ల ఏమవుద్ది, మీకు ఇమేజ్ పెరుగుతుంది. అరే గవర్నమెంట్ ఏంటి కనీసం ఇవ్వట్లేదు మాట్లాడడానికని వాళ్ళకే డ్యామేజ్ అవుతుంది కదా.
అవును.
మరి ఎంతసేపు నేను ఇంట్లోనే ఉంటాను, నాలుగు గోడల మధ్యలో అసెంబ్లీ కూడా అక్కడికే తెప్పించుకుంటానంటే ఎట్లా అండి?
<chuckles>
ప్రశ్నించవలసింది ప్రశ్నించాలి.
హ్మ్.
చెప్ ఎవరి పని ఆలే చేయాలి.
అవును.
మాస్టర్ పని చెప్పడమే, పిల్లల పని వినడమే. అలా కాదు మాస్టర్ ఒక రోజు లేటుగా వచ్చాడని చెప్పి మాస్టర్ నేను ప్రశ్నిస్తున్నా, నువ్వు నాకు హోంవర్క్ అడిగే హక్కు లేదని అంటే ఇది ఎక్కడ లాజిక్?
హ్మ్. ఓకే.
సో అలా మాట్లాడుతున్నారు. వాళ్ళ వరకు వచ్చేసరికి మరి భారీ డైలాగులు కొట్టాలి కదా, ఎందుకంటే ఒక్కొక్కర చాప్టర్ క్లోజ్ అవుతుంది, దాన్ని కక్ష సాధింపు అంటున్నారు.
అవును. హ్మ్.
బోరుగడ్డ గారు ఎంత బాగా మాట్లాడారండి, శ్రీరెడ్డి గారు ఎంత బాగా మాట్లాడారండి.
హ్మ్.
ఆ పోస్టులు ఆ వర్ర అయితే నిజంగా ఆయన మహానుభావుడే. హుస్సేన్ సాగర్ మీద స్టాచ్యూ పెట్టచ్చు అంత అద్భుతంగా. అంటే విజయమ్మ గారిని కూడా వదలలే, షర్మిలమ్మ గారి పుట్టుక మీద కూడా వదలలే.
హ్మ్.
దాని మీద మాట్లాడమనండి, ఖండించండి కనీసం, అది కదా.
హ్మ్. ఓకే.
సో ఏదో టాపిక్ని పక్కదో పెట్టడానికి నేను నిర్దోషిని గొంతు చించుకుంటే భయంతో అంటున్న మా స్టేట్మెంట్లు ప్రెస్ మీట్ లాగా అనిపిస్తుంది నాకు అది.
Hit Tv app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.